మక్బూల్ అహ్మద్ అన్న గారికి, అలాగే మన హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మ అక్క గారికి, శ్రీనివాసరెడ్డి అన్న గారికి, జడ్పీటీసీ విశ్వనాథ్ అన్న గారికి, దశరథ అన్న గారికి, అలాగే గోపాలకృష్ణ అన్న గారికి అనే కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. నిజమే, మనం వాలంటీర్లకు వందనాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒకటో తారీఖు రాగానే మన ఇంటి దగ్గరికి, మనం ఇంకా మొగం కూడా కడిగినాము, పండ్లు కూడా తోమినాము, ఆ టయానికే మన ఇంటి దగ్గరికి వచ్చి మన అక్క తాతలు, అవ్వ తాతల చేతుల్లో వాళ్ళు డబ్బులు పెట్టి పోతా ఉంటే మనం ఎంత సంతోషపడతా ఉన్నామో దానికోసం మనము వాళ్ళకు వందనాలు సమర్పించాలి. అలాగే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని ఏ ఇంట్లో ఏ అన్నకు వర్తిస్తుంది, ఏ అన్నకు చేయూత వస్తుంది, ఏ అన్నకు రైతు భరోసా వస్తుంది, ఏ అక్కకు చేయూత పథకం వస్తుంది అనే పథకాన్ని ప్రతి ఒక్క పథకాన్ని వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ దగ్గర నుంచి సమాచారాన్ని సేకరించి దీన్ని తీసుకొచ్చి మళ్ళీ ప్రభుత్వానికి ఇచ్చి వాళ్లకు ఆ పథకాలు వాళ్ళకు రావడానికి ఎంతో కృషి చేస్తున్న వాలంటీర్లకు వందనాలు సమర్పించాలి. అలాగే కరోనా టైంలో మన ఇంట్లో ఎవరికైనా బాగలేకపోతే మన కనీసం మన అన్నదమ్ములు కానీ మన అక్క చెల్లెలు కానీ ఎవరు కూడా మన ఇంట్లో ఛాయలు కూడా రాని పరిస్థితుల్లో కూడా వాలంటీర్లు వాళ్ళ ప్రాణాలకు తెగించి నిత్యావసర సరుకులు అయితేనేమి, మెడికల్ కిట్లు అయితేనేమి వాళ్ళ ప్రాణాలకు తెగించి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళు అందజేయడం జరిగింది. అందుకోసమైన వాళ్ళకు మనము వందనాలు సమర్పించుకోవాలి. అలాగే మన ప్రభుత్వము ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క పథకము ప్రతి గడపకు చేరాలంటే మన వాలంటీర్ల సేవలు అమోఘము. అలాగే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే అభ్యర్థిని అయితే ప్రకటించారో ఆయన్ను గెలిపించుకున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో శ్రీ సిద్ధారెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకున్నాం. అలాగే ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో మక్బూల్ అహ్మద్ గారిని గారిని అంతకంటే అత్యధిక మెజార్టీతో మక్బూల్ అహ్మద్ గారిని గారిని బోయ శాంతమ్మ గారిని అత్యధిక డబుల్ మెజార్టీతో మనం అందరం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.